Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, పదవ తేదీ ఈ పన్నెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ఇక ఫిఫ్టీన్ డేస్, పదిహేను రోజులు దిన పదిహేను దినాలు మాత్రమే ఉంది క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ మహా సంతోష పండుగ, మహా ఆనంద పండుగ, మహారక్షణ పండుగ. క్రిస్మస్ పండుగ మహా సంతోష పండుగ, మహా ఆనంద పండుగ, మహారక్షణ పండుగ. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన పండుగ, ఆరాధన పండుగ, క్రిస్మస్ పండుగ, మహా సంతోష పండుగ, మహా ఆనంద పండుగ, ఆరాధన పండుగ. పిల్లలు, అవును కదా, క్రిస్మస్ పండుగ మహా సంతోష పండుగ, మహా ఆనంద పండుగ, మహా రక్షణ పండుగ, ఆరాధనా పండుగ. లోకమంతటికి ఆరాధన. ఇది లోకమంతా చేసే ఆరాధన, లోకమంతటికి పండుగ దినం ఇది. కావున ఈ క్రిస్మస్ దినాల్లో ఆ దేవదేవుని కృప మీపై మెండుగా ఆ ప్రభు కృమ్మరించును గాక. హల్లెలూయా. ప్రియులరా, మనము క్రీస్తు జనన విధానం ఇట్లనగా అనే ఒక గొప్ప నిగూఢమైన అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. గత నెల ఇరవై ఐదవ ఇరవై ఐదవ దినం నుండి, అంటే అవి ఒక ఫైవ్ డేస్, ఇది ఒక టెన్ డేస్, దాదాపు ఫిఫ్టీన్ డేస్ అయింది. అయితే మరియా తల్లి గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఆరుగురు మరియలు ఉన్నారని. ఈ మరియా అంటే హెచ్చైనా ఎత్తైన అనుభవాలు కలిగినదని అర్థంతో కూడిన పేరు. యేసు తల్లి అయిన మరియలో ఉన్న సుగుణాలు ప్రియులారా, సమర్పణ, విశ్వాసము, భక్తి, ఆత్మీయ మనస్సు, మాతృగ్రహింపు, తల్లి ప్రేమ.
ఆమె తల్లి ప్రేమ ఎంత గొప్పదంటే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూడండి. యేసయ్యను సిలువ వేసేటప్పుడు, యేసయ్య సిలువ మోసేటప్పుడు యేసయ్య ఉన్న ప్రతి స్థలంలో ఆ తల్లి ఉంది. ఎక్కడా కూడా యోసేపు గురించి ప్రస్తావన లేదు చూసారా? తండ్రి అయిన యోసేపు ఇలాంటి కష్ట సమయాల్లో కుమారుడి దగ్గర ఉండాలి కదా. కానీ ఆయన ఈలోక సంబంధమైన తండ్రి మాత్రమే. అసలు తండ్రి యేసయ్యకు పరిశుద్ధాత్మ దేవుడు, పరలోకపు తండ్రి ఆయన ఉన్నాడు. అందుకే ఎక్కడా కూడా యోసేపును మరలా తీసుకొని రాడు పరిశుద్ధాత్మ దేవుడు. యోసేపు ప్రస్తావనే లేదు బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా. అప్పుడు మాత్రం మరలా ఆయన నీతిమంతుడు, ఆయన దావీదు వంశానికి చెందినవాడు, యూదా గోత్రికుడు, అన్నీ ఉన్నాయి. కానీ తల్లి ప్రేమ కదా అది, ఏది ఏమైనా. రెండవది భక్తి పరురాలేమే, విశ్వాసం కలిగిన స్త్రీ, పరిశుద్ధాత్మ పొందిన స్త్రీ, సమర్పణ కలిగిన స్త్రీ, దేవుని తల్లిగా ఎంచుకున్నాడు ప్రభు అంటే ఎంత ఉన్నతమైన అనుభవాలు కలిగిన స్త్రీ. అందుకే మరియా అంటే ఎచ్చైన ఉన్నత అనుభవాలు కలిగినది అని అర్థం. కావున ప్రియులారా, ఎంత గొప్ప తల్లి ప్రేమ అంటే, నేను నా బిడ్డ కోసం చనిపోతాను, చనిపోయినా పర్వాలేదు నా బిడ్డ బాబు. కానీ ఆ బిడ్డ పుట్టినప్పుడే యెరూషలేం దేవాలయానికి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడే ప్రవక్త ప్రవచిస్తాడు కదా, అక్కడే ప్రవచిస్తాడు, అమ్మా నీ గర్భంలోకి నీకు గర్భశోకం ఉంది. ఆ గర్భశోకాన్ని ఆమె అనుభవిస్తుంది. అయితే తట్టుకునే శక్తి పరిశుద్ధాత్మ దేవుడిచ్చాడు. పిరికి మనసు పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వడు, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. పరిశుద్ధాత్మను పొందిన తర్వాత మూడు సార్లు బొంకిన మోషే గారు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత నిన్ను సిలువేయాలయ్యా అంటే, రండి నా ప్రభువులాగా నన్ను సిలువేయద్దు, తలక్రిందులుగా సిలువేయండి అని తను తాను అర్పించుకున్నాడు. ఎక్కడిది ధైర్యం? ఎక్కడిది ధైర్యం? పరిశుద్ధాత్మ దేవుడిచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు లేనప్పుడు యేసుక్రీస్తుతోటే తిరిగారు. ఇక్కడ ఇక్కడ ఒక చిన్న అనుభవాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నాడు, వినండి. యేసుతోటే తిరిగారు, యేసు బోధలు విన్నారు, యేసు పెట్టిన భోజనం తిన్నారు, యేసుతో స్నేహం చేశారు, యేసే శిష్యులు అనిపించుకున్నారు.
కానీ కానీ పరిపూర్ణత సాధించలేదు. కారణం ఏంటి? పరిశుద్ధాత్మను పొందలేదు. అది మనకి తార్కాణం. పేతురు గారే కదా, పేతురు నువ్వు రాయి, నీ మీద నా సంఘం కడతా అని చెప్పాడు. అలాంటి గొప్ప పేతురు ఎందుకు పిరికివాడయ్యాడు? ఆయన శారీరక సంబంధి కాబట్టి. ఎప్పుడూ పిరికివాడుగా కాకుండా తన ప్రాణాన్నే నీకు ఇస్తాను అన్నాడు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత. పేతురే కాదు, శిష్యులందరూ అంతే. ఎందుకు తోమా ఆహా నేను ఏలు పెట్టి చూడాలి, నేను నమ్మను అన్నాడు? అలాంటి తోమా ఏమయ్యాడు? ఒక్కొక్క శిష్యుడు ఎవరు భయపడలే, ధైర్యం. ఈ తల్లికి కూడా అదే ధైర్యం వచ్చింది. ఈమె కూడా మేడగదిలో పరిశుద్ధాత్మ పొందిన వారు ఆ గుంపులో ఉన్నది. ప్రియులారా, నేను అదే పదే పదే చెప్తా ఉంటా, వినండి. నువ్వు యేసుతో అనుభవం కలిగి ఉండవు, మంచిదే. వాక్యం వింటున్నావు, మంచిదే. సంఘంలో ఒక మంచి విశ్వాసిగా ఉంటున్నావు, మంచిదే. కానీ పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే నువ్వు పిరికివాడిగా మారిపోతావు, నువ్వు తప్పిపోతావు, నువ్వు బలహీనుడు అవుతావు, నువ్వు నడవలేవు. ఈ యాత్రలో నిన్ను నడిపించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. అందుకే ప్రభువారు అనాథలుగా వదలక ఇక్కడకు ఆత్మదేవుడిని పంపించింది. ఎందుకు ఈ అనుభవాల్లోకి ఇంకా సంఘాలు రావడం లేదు? ఆది అపోస్తుల బోధలోకి ఎందుకు రావడం లేదు? బైబిల్ బోధలోకి ఎందుకు రావడం లేదు? సొంత బోధలు ఎందుకు మీకు? కావున ప్రియా దేవుని బిడ్డలారా, తల్లి ప్రేమ, ఓ ఎక్కడ జడీలే, ఎక్కడ భయపడలే, ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా తన కుమారుడు పడి ఆ శిలువ శ్రమను చూస్తోంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మరియ తల్లి ప్రేమ కలిగి జీవించింది. ప్రతి తల్లికి ఉంటుంది, కానీ ఈ తల్లి ప్రేమ వేరు, ఈ తల్లి ప్రేమ వేరు. ఎందుకనగా ఈమె హెచ్చైన అనుభవాలు కలిగింది, ఎత్తైన అనుభవాలు కలిగింది, ఆకాశ అనుభవాలు కలిగింది, పరలోక అనుభవాలు కలిగింది, ఆత్మీయ అనుభవాల్లో నడిచింది. ఇంత గొప్ప తల్లి మనకుంది. తల్లారా, మీరు ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు? ఎత్తైన అనుభవాలు కలిగి జీవించండి. సంగమా, ఎత్తైన అనుభవాలు కలిగి జీవించు, పరలోక అనుభవాలు కలిగి జీవించు. ఆకాశ అనుభవాలు ఉండాలి మనకు. లోక సంబంధమైన అనుభవం కాదు, భూ సంబంధమైన అనుభవాలు కాదు. అంటే భూ సంబంధమైన వాటి కోసం పోరాడవద్దు, పరలోక సంబంధమైన వాటి కోసం పోరాడండి.
మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని. దేనికోసరం? నా కోసం జీవ కిరీటం ఉంచబడి ఉన్నది. పౌలు గారు చెప్తారు, ఆ పరుగు తుదముట్టించు. అట్లాంటి పరుగు మనం పరిగెత్తాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని నింపుదల మనందరికీ ఉండాలని, అలాంటి కృప నా ప్రభువారు మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Thank you. Praise the Lord. Hallelujah. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Have a good day. పిల్లారా, ఈ దినమంతా దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.